రాష్ట్రంలోనే అతిపెద్ద రియల్ ఎస్టేట్ సంస్థ అయిన గ్రీన్ హోమ్స్ ఫార్మాస్ అండ్ రీస్టార్ట్స్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరవాసుల కోసం బురాన్పూర్లో అరవై ఏడు ఎకరాలలో వన్ వోల్డ్ వెంచర్ను అత్యాధునిక వసతులతో అందుబాటులోకి తీసుకొచ్చామని దీనిని స్వదినియోగం చేసుకోవాలని ఆ సంస్థ మార్కెటింగ్ డైరెక్టర్ వెంపులూరు భాస్కర్ గౌడ్ కోరారు నెల్లూరు విఆర్ కళాశాలలో గ్రౌండ్స్ బిఎస్ఆర్ ఏ టూ జెడ్ ఎక్స్పోలో ఆయన మాట్లాడుతూ తమ సంస్థ ఇరవై ఐదు సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ రంగంలో అత్యున్నత ప్రమాణాలతో అగ్రస్థానంలో ఉన్నదన్నారు హైదరాబాదు బెంగళూరులో విల్లాసాలతో పాటు పెద్ద వెంచర్లను వేసి ప్రస్తుతం నెల్లూరులో ఏడాది క్రితము వేంచర్ను స్టార్ట్ చేశామన్నారు తమ వద్ద ఇరవై ఐదు ముప్పై ముప్పై మూడు నలభై మూడు యాభై అంక నాలుగు ప్లాట్లు అందుబాటులో ఉన్నాయన్నారు వెంచర్కి సంబంధించి మరిన్ని వివరాలకు నైన్ ఎయిట్ ఫోర్ డబల్ నైన్ డబల్ ఎయిట్ నైన్ త్రీ టూను సంప్రదించాలని కోరారు ఈ కార్యక్రమంలో కోలా కుమార్ రమేష్ రెడ్డి పాల్గొన్నారు గ్రీన్ హోమ్ ఫార్మ్స్ అండ్ రీసార్చ్ ప్రైవేట్ లిమిటెడ్ వన్ వరల్డ్ వెంచర్ మార్కెటింగ్ డైరెక్టర్ని ఈరోజు ఏ టు జెడ్ ప్రాపర్టీ షో వాళ్ళు మన నెల్లూరు నడిబొడ్లో ఉన్న విఆర్ కాలేజీలో గ్రౌండ్స్లో నెల్లూరులో ఉండే అన్ని కంపెనీస్ వాళ్ళని ప్రాపర్టీ ఎక్స్పోజ్ పిలిచారు ఇది ఈరోజు శనివారం ఇది శుక్రవారం శనివారం ఆదివారం నడుస్తుంది ఇది మంచి అవకాశం ఇన్వెస్ట్ చేసేవాళ్ళకి ఎందుకంటే ఇక్కడ అన్ని ప్రాపర్టీస్లో మీరు చూజ్ చేసుకోవచ్చు విలాస్ కావాలన్నా ఓపెన్ ల్యాండ్ కావాలన్నా మీ బడ్జెట్ పెట్టున్నది కాబట్టి దానిలో మాదొకటి మా కంపెనీ వచ్చే నుడా రేరా అప్రూవ్డ్ డెవలప్మెంట్ మొత్తం కంప్లీట్ అయినా మేము మా గ్రీన్ హోమ్ సుమారు ఇరవై ఐదేళ్ళ ఎక్స్పీరియన్స్ మా కంపెనీ నెల్లూరులో అరవై ఏడు ఎకరాల్లో ఈ అప్రూవ్స్ వచ్చింది లోన్స్ అవైలబిలిటీ ఉన్నాయి ఎస్పెషల్లీ మా వెంచర్లో డెవలప్మెంట్ కంప్లీట్ అయిపోయినాయి విల్లాస్ కూడా వచ్చిన్నాయి కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పాయింట్లో కానీ విల్లా కావాలన్నా కానీ ది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఈ ప్లేసు దీని గురించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈరోజు రేపు మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా ఆదివారం అందుబాటులో ఉంటాం ఇన్ఫర్మేషన్ కోసం ఇక్కడ రావచ్చు ఇంకేదైనా కావాలి నేను కాంటాక్ట్ చేయొచ్చు నా నెంబరు నైన్ ఎయిట్ ఫోర్ డబల్ నైన్ డబల్ ఎయిట్ నైన్ త్రీ టూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్